ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. మే 6వ తేదీ 2025 మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం యెషయా గ్రంథము 30వ అధ్యాయము 19వ వచనం. జనమా, నీవిక నేమాత్రము కన్నీళ్లు విడువవు. ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చువాడు కృపామయుడైన యేసుక్రీస్తు నాథుడు. గాయపడిన గాయములను కట్టువాడు ఆయనే. హృదయమును నొచ్చుకునే మాటల వలన అయితేనేమి, అస్వస్థతల వలన వచ్చిన శారీరక గాయములైతేనేమి కట్టువాడు, లేవనెత్తువాడు సిలువనాథుడైన యేసుక్రీస్తు. మనం ఎంత మాత్రము కన్నీళ్లు విడవక ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా మనందరినీ కరుణించి మన మొరలను, ప్రార్థనలు విని లక్ష్యపెట్టి సంతోషమును, శాంతిని చేకూర్చువాడు. తన ప్రభావము గల స్వరమును మనకు వినిపింపచేసి ఆదరణ ఇచ్చి మహిమగల కర్త. ఆయన మన మాట వినగానే ఉత్తరమిచ్చే సమాధానకర్త. కావున ధైర్యం, మనోనిబ్బరము కలిగి దేవుని యొక్క కరుణావాత్సల్యం చొప్పున ప్రార్థనలకు గొప్ప జవాబులను పొంది దీవింపబడుదు గాక. ఆమేన్. ప్రార్థన. కృపామయుడైన క్రీస్తురాజా, నా కన్నీళ్లు పానములైనవని దావీదు మొర్రపెట్టెను. దావీదు మాత్రమే కాదు, మేము కూడా ఆ విధముగా మొర్రపెట్టుచున్నాము. మా మనోవేదన ఆలకించి నీవు ఎంత మాత్రమును కన్నీళ్లు విడవని వాక్య వాగ్దానంతో నింపిన రక్షక, మీకు కృతజ్ఞత వందనములు చెల్లించుచున్నాము. నాపై నీవు చూపిన ప్రేమకై ఏమి ఇవ్వగలను? నా మిత్రులు, శత్రువులు నా కన్నీళ్లు చూచి ఎక్కిరించవచ్చు గాని కన్నీరును తుడిచి ఆదరించుచున్నావు గనుక నీకు ప్రణతులు చెల్లిస్తున్నాం. నా మాట నీ ఎదుట మొర్రపెట్టగానే ఆలకించి ఉత్తరమిచ్చినందుకు స్తోత్రములు. నీవు ఇవ్వనై ఉన్న శుభసూచనమును అనుగ్రహించి తెప్పరిల్ల చేసి జయమునిమ్ము. ఏ అంశములు మా ప్రియులు ఎందరో నీ ఎదుట ప్రార్థనా సహకారములు కోరుచున్నారు గనుక వారందరి ప్రార్థన ఆలకించి ఎరిగిన ప్రభువ, వారి మనవులను నూరంతలుగా ఫలింపచేయుము. అట్టి ధన్యత ద్వారా కృతజ్ఞతాస్తుతులు నీ సమ్ముఖమున చెల్లించుకునే శక్తిని దయచేయుము. ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినములు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ ఆశీర్వాదాలు కుమ్మరింపచేసి దీర్ఘాయుషుతో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయుము. దుఃఖములోను, విచారంలోను, ఆపదల్లోనూ ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభువు నీవే శాంతిని చేకూర్చి ధైర్యం ఇచ్చి బలపరచమని, ఏది మరచితమో ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి అవన్నీ నీవే వర్ధిల్లింపచేయుము.
ఈ రోజున నీవు ఇచ్చిన ఈ వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ, ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని పునరుత్థానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.